మైకులు కూడా
ఫ్రెండ్స్, ఈ రోజు మేమైతే లొకేషన్ కి వెళ్తున్నాం. ఆ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది, మీకైతే చూపిస్తాము. మీరు వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అటు చూడండి, మొత్తం పొగ మంచు ఒకేసారి గాలి రావడం వల్ల అలా వెళ్ళిపోతుంది. అటు నుంచి అయితే వస్తూనే ఉన్నాయి చూడండి. మొత్తం వర్షం వల్ల నేనైతే మాట్లాడలేకపోతున్నాను.
అలా అయితే వన్ ట్వంటీ స్పీడ్
గాలి అయితే వన్ ట్వంటీ స్పీడ్ లో స్పీడ్ లో వస్తుంది అనమాట. మా ఫ్రెండ్
మేఘాలు అయితే ఎంత స్పీడ్గా వెళ్తున్నాయి.
మేఘాలు అయితే ఎంత స్పీడ్గా వెళ్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకో విషయం, మనం ఇక్కడ నుండి పడితే కిందకి డైరెక్ట్ గా వెళ్ళిపోవచ్చు అనమాట. మీకు శాంపిల్ గా ఒక రాయి విసిరి చూపిస్తా కిందకి ఏ విధంగా వెళ్తుందంటే చూడండి ఒకసారి. మొత్తం లోయ ఉందన్నమాట. ఇది వర్షాకాలంలో వచ్చినప్పుడు మంచి లొకేషన్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు విజిట్ చేయండి. ఇది పైన అక్కడ అటువైపు ఒక పెద్ద చెరువు కూడా ఉంది, వాటిని కూడా చూపిస్తా. ఇది చాలా రోజుల క్రితం జరిగిన సంఘటనల్ని మనం క్యాప్చర్ చేసి ఎలా అద్భుతంగా చూపిస్తామో ఆ చెరువు అంత అద్భుతంగా కనిపిస్తాయి ఫ్రెండ్స్. మీకైతే చూపిస్తాను. అంతేకాదు ఇక్కడ పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయన్నమాట. అక్కడ ఎక్కిన తర్వాత మనకైతే మంచి లొకేషన్ కనిపిస్తాయి. అదిగోండి ఫ్రెండ్స్, ఆ రాయి ఉంది కదా, ఆ రాయి మీద ఎక్కితే మనకైతే మంచి లొకేషన్ కనిపిస్తాయి. కానీ చాలా జాగ్రత్త అనమాట. కింద నుండి కింద పడ్డామనుకో డైరెక్ట్ గా కిందకి వెళ్ళిపోవచ్చు, అంత పెద్ద లోయ ఉందన్నమాట. ఇక్కడ మొత్తం జారుడుగానే ఉన్నాయన్నమాట ప్లేస్ అంతా. అంతేకాదు అక్కడ వర్షం పడడం వల్ల మట్టి మొత్తం కొట్టుకుపోయింది అనమాట కిందకి. ఆ అలాగే వర్షం పడినప్పుడు పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు అక్కడ నుంచి పెద్ద పెద్ద జలపాతంలో కింద పడతాయన్నమాట ఫ్రెండ్స్. అక్కడ మనం ఆ గరువు నుంచి చూస్తే మంచి లొకేషన్ కనిపిస్తుంది. అంతేకాదు మనం చాలా రోజుల తర్వాత పైకి రావడం వల్ల ఊపిరి తీసుకోవడం చాలా కష్టంగా ఉందన్నమాట. చాలా హైట్ లోకి వచ్చాం మనం అయితే. పెద్ద పెద్ద రాళ్ళు ఉండడం వల్ల నాకైతే భయం వేస్తుంది దగ్గరికి వెళ్ళడానికి. అంతేకాదు మనం చెప్పాం కదా ఇంతకు సేపు మాట్లాడుకున్నట్టు గాలి అయితే వన్ ట్వంటీ స్పీడ్ లో వస్తుంది. గొడుగుని మొత్తం నుజ్జు నుజ్జు చేసేస్తుంది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ని కూడా తోసే అవకాశం ఉంది. ఒక గొడుగు అయితే పాడైపోయింది ఆల్రెడీ. నేనైతే తడుచుకుంటూనే వీడియో తీస్తున్నాను అన్నమాట. అంతేకాదు ఫ్రెండ్ మీకు అయితే లొకేషన్ చూపిస్తా. మా ఫ్రెండ్ నిల్చున్నాడు అనమాట అక్కడ నుంచి. చూడండి ఎంత అద్భుతంగా ఉంది కదా. మీరైతే ఇక్కడ నుండి మంచి మంచి మెమోరీస్ అయితే క్యాప్చర్ చేయొచ్చు. అంత అద్భుతంగా లొకేషన్ అయితే ఉన్నాయి. మీ మీకు ఈ లొకేషన్ నచ్చితే కామెంట్ చేయండి ప్రశ్న. అంతేకాదు మీరు ఈ వర్షాకాలంలో కొండపైన ఎప్పుడైనా తిరిగినట్టయితే కామెంట్ చేయండి. అంతేకాదు మీరు కొండపైన తిరిగితే మంచి మంచి లొకేషన్స్ అయితే వర్షాకాలంలో దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవన్నమాట ఈత చెట్లు ఫ్రెండ్స్. ఈత మొక్కలు మీకు తెలిసే ఉంటుంది కదా, బొడెంగులు ఉంటాయి. ఇవి వర్షంలో చూపిస్తూ ఇలా దగ్గరగా తీస్తుంటే అయితే భలే కనిపిస్తున్నాయి కదా. వెనకాల బ్యాక్గ్రౌండ్ లో పొగ మంచి ఉండడం వల్ల చిన్న చిన్న నీటి బిందువులు ఉన్నాయి ఫ్రెండ్స్ వీటి మీద. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా.
లొకేషన్ అయితే నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ లొకేషన్ అయితే. నా కళ్ళు అయితే చూడడానికి సరిపోవట్లేదు ఫ్రెండ్స్, ఎటు చూసినా అద్భుతమైన లొకేషన్ కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి మనం మంచి మంచి అద్భుతాన్ని సృష్టించవచ్చు ఫొటోస్ తీసుకొని, అంత అద్భుతంగా ఉన్నాయన్నమాట. ఇందాక మేము అక్కడే ఉన్నాం ఫ్రెండ్స్, అక్కడ నుంచి ఇక్కడ వచ్చేసరికి నా గొడుగు మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది గాలి వల్ల. ఎక్కడ లేని అందాలన్నీ నాకైతే ఇక్కడ కనిపిస్తున్నాయి ఈ కొండపైకి ఎక్కితే. అంతేకాదు ఫ్రెండ్స్, ఆ మా ఫ్రెండ్ నిల్చున్న రాయి చివరికి అయితే వెళ్తే అంత అద్భుతమైన లొకేషన్ కనిపిస్తుంది అంటే అంత అద్భుతమైన లొకేషన్ ఉంది. కానీ వెళ్ళడానికి అయితే చాలా భయంతో కూడుకున్న పని అనమాట. మీకు చూపిస్తే కింద ఏం లేవు, అంతలా ఉన్నాయన్నమాట. ఫ్రెండ్ ఫ్రెండ్స్ కింద ఇక్కడ నుండి ఏం లేవు అనమాట. డైరెక్ట్ గా మనం పడితే కిందకి వెళ్ళిపోవచ్చు, అంతలా ఉన్నాయన్నమాట. మనం గాలి వస్తుంటే భయం వేస్తుంది, అంతే కాదు నాకైతే ఇక్కడ ఒక చెట్టు కూడా ఉంది, మబ్బులైతే ఈ పొగ మంచు ఎక్కడికో పరిగెట్టుకుంటూ వెళ్ళినట్టు వెళ్తున్నాయి. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మీకు ఇప్పుడు చెరువును చెరువుని తీసుకెళ్లి చూపిస్తా. ఆ చెరు ఈ వర్షాకాలంలో జంతువులన్నీ అక్కడ వచ్చి వాటర్ తాగుతాయి అనమాట. అంతేకాదు ఈ పెద్ద పెద్ద బండరాల కింద కుందే అడవి పిల్లులు కుందేలు కూడా ఉన్నాయి. అవి మనకు కొన్ని సందర్భాల్లో మాత్రమే కనిపిస్తాయి, అన్ని సందర్భాల్లో కనిపించవు. అది కనిపించి ఉంటే ఇంకా తీసి చూపించాల్సింది మీకు. మా ఫ్రెండ్ అయితే పెద్ద సాహసం చేస్తున్నాడు, ఒక ఫోటో గురించి అంత శివారికి వెళ్తున్నాడు అనమాట. ఫ్రెండ్స్ అంతేకాదు, మనం ఫోటోలు తీసుకోవాలంటే ఈ రాయల దగ్గర మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి అనమాట. అసలు అక్కడ వెళ్తే మొత్తం లొకేషన్ కనిపిస్తాయి. మా ఫ్రెండ్ అయితే ఎంత ధైర్యంగా ముందుకు వెళ్తున్నాడు, ఒక ఫోటో ఫోటో గురించి అద్భుతం చూస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎలాగ ఉందో, కింద మొత్తం లోయ ఉంది. మనం పడితే డైరెక్ట్ గా డ్రూమ్ మనం కిందకి వెళ్ళిపోవచ్చు అనమాట, అంతలా ఉన్నాయి. ఇదైతే ఒక పెద్ద సాహసం అని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. మనమైతే వెనక రావడానికి భయపడుతుంది అంటున్నాడు మా ఫ్రెండ్ అయితే. గాలి వస్తుంది కాబట్టి పెద్ద సాహసం ఫ్రెండ్స్ అంత దూరం వెళ్ళాలంటే.
వామ్మో!
ఇక్కడ నుండి చూస్తే చూడండి ఫ్రెండ్స్, కింద మొత్తం అనమాట. ఇదిగో డైరెక్ట్ గా కిందకి వెళ్ళిపోవచ్చు మనం, టైర్ దొర్లినట్టు దొర్లుకుంటూ వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. అంత అద్భుతంగా ఉన్నాయి, జారుడుగానే ఉన్నాయి మొత్తం. కానీ ఈ పొగ మంచు వల్ల మనమైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను నేనైతే వాటి దగ్గర ఇక్కడికి వచ్చేసరికి. వీడియో నచ్చితే లైక్స్ అండ్ ఫ్రెండ్స్, మరిన్ని అద్భుతమైన నేచర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి friends. Love you, bye. Video నచ్చితే లైక్స్ అండ్ ఫ్రెండ్స్.